Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి సైన్యం ఆధ్వర్యంలో కొత్త తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారత్తో సంబంధాలలో మార్పు వచ్చింది. కూచ్బెహార్ సరిహద్దు సమీపంలో బీఎస్ఎఫ్ ద్వారా ఫెన్సింగ్ నిర్మాణ సమయంలో బంగ్లాదేశ్ సరిహద్దు గార్డులు వారి పనిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. మరోవైపు బంగ్లాదేశ్ కూడా వరదలకు భారత్ కారణమని ఆరోపిస్తుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. త్రిపురలోని దంబూర్ డ్యామ్ గేటును భారత ప్రభుత్వం తెరిచిందని, దాని కారణంగా వరదలు సంభవించాయని బంగ్లాదేశ్లో పుకారు ఉంది. ఈ దంబూరు డ్యామ్ బంగ్లాదేశ్ సరిహద్దు నుండి 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. బంగ్లాదేశ్ కూడా ఈ డ్యామ్ నుండి 40 మెగావాట్ల విద్యుత్తును పొందుతుంది. ఈ డ్యామ్ గుమ్టి నదిపై నిర్మించబడింది. బంగ్లాదేశ్లోని 12 జిల్లాలు ప్రస్తుతం తీవ్ర వరదలను ఎదుర్కొంటున్నాయి. దాదాపు 35 లక్షల మంది వరదల బారిన పడ్డారు. ఇప్పటి వరకు పదుల సంఖ్యలో ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇప్పుడు చాలా మంది తాత్కాలిక ప్రభుత్వానికి చెందిన నాయకులు, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి చెందిన ఖలీదా జియా ఈ వరదలకు భారతదేశాన్ని నిందిస్తున్నారు. బంగ్లాదేశ్ మంత్రి నహీద్ ఇస్లాం కూడా హెచ్చరిక లేకుండానే భారత్ పెద్ద మొత్తంలో నీటిని విడుదల చేస్తుందని, ఇది బంగ్లాదేశ్కు పెద్ద సమస్యగా మారిందని అంటున్నారు. భారత్ ఉద్దేశపూర్వకంగానే ఇలా చేసిందని బీఎన్పీ నేత ఒకరన్నారు. వారు బంగ్లాదేశ్ ప్రజల గురించి పట్టించుకోరని ఆరోపించారు. బంగ్లాదేశ్ ఆరోపణలపై భారత ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేయడం ద్వారా పరిస్థితిని స్పష్టం చేసింది. బంగ్లాదేశ్లో పరిస్థితి పట్ల విచారం వ్యక్తం చేస్తున్నామని, అయితే త్రిపురలోని గుమ్టి నదిపై దంబూరు డ్యాం తెరవడం వల్ల ఈ పరిస్థితి తలెత్తలేదని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈసారి గుమ్టి నది చుట్టూ భారీ వర్షాలు కురిశాయని, దాని ఫలితమే ఇతని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. త్రిపురలో కూడా చాలా చోట్ల వరదలు ఉన్నాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో వరదలు వచ్చాయి. ప్రస్తుతం త్రిపురలో ఈసారి 151% ఎక్కువ వర్షపాతం నమోదైంది. దీంతో అనేక నదులు ప్రమాదకర స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. బీబీసీ కథనం ప్రకారం దంబూరు డ్యాం విషయంలో కేవలం తప్పుడు ప్రచారం జరుగుతోందని త్రిపుర విద్యుత్ శాఖ మంత్రి రతన్ లాల్ నాథ్ అన్నారు. గుమ్టి నది ఆనకట్టపై గేటు ఏర్పాటు చేయలేదు. డ్యాంలోని నీరు రిజర్వాయర్ గరిష్ట నిల్వ సామర్థ్యాన్ని మించి ఉంటే అది గేట్ నుండి స్వయంచాలకంగా ప్రవహిస్తుంది. నీటి మట్టం తగ్గినప్పుడు గేట్లు ఆటోమేటిక్గా మూసుకుపోతాయి. త్రిపురలో కూడా వరదలు ఎక్కువగా ఉన్నాయి. 3 దశాబ్దాలుగా రాష్ట్రంలో ఇంత తీవ్రమైన వరద కనిపించలేదు. షేక్ హసీనా నిష్క్రమణను తట్టుకోలేక భారత్ కావాలనే నీటిని విడుదల చేసిందని బంగ్లాదేశ్లోని సోషల్ మీడియాలో కూడా ప్రజలు ఈ వరదకు భారత ప్రభుత్వాన్ని నిందిస్తున్నారు. ఇటీవల బంగ్లాదేశ్లో తిరుగుబాటు జరిగింది. రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమాలు హింసాత్మకంగా మారడంతో మాజీ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి భారతదేశానికి వచ్చారు. దీని తర్వాత సైన్యం కమాండ్ తీసుకున్న తర్వాత మహమ్మద్ యూనస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. మధ్యంతర ప్రభుత్వానికి బీఎన్పీ మద్దతిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.